ఈ ఎన్నికలు రాగానే రాజకీయ నాయకులందరూ కూడా ప్రజల్లోకి వస్తారు. వన్స్ అధికారం చేజిక్కిన తర్వాత కొద్దిమంది ప్రజల్లో ఉంటారు, కొద్దిమంది మాత్రము బయట ఉంటారు.
Very good.
అసలు ఈ రాజకీయాలంటే ఇలా ఉండాలా, లేదు అంటే ప్రజల మధ్యలో ఉండాలా, ప్రజా సమస్యలు పరిష్కారం చేశారా? ఎన్నికలప్పుడే ప్రజల్లోకి వస్తాం, ప్రచారం చేస్తాం. ఈ ప్రచారము, ఈ వ్యవస్థ అనేది ఉండాల్సిన అవసరం ఉందా లేదా?
అసలు రాజకీయ నాయకుడు అంటే ఎవరినైనా మనం రాజకీయ నాయకుడు అంటే ప్ర ప్రజలే నాయకుడు.
అంటే ప్రజలే రాజకీయ నాయకులా?
అంటే పూర్వకాలంలో ఏంటి అంటే ప్రజల యొక్క సమస్యలు తీర్చడానికి వచ్చినటువంటి వారు రాజకీయ నాయకులు. ఇది ఈనాటి కాదు, ఆనాడు వేదాల కాలంలో. అంటే సామాన్యంగా ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళాలి, ఒక దేశం నుంచి ఇంకో దేశం వెళ్ళాలి, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం వెళ్ళాలి, అది కాదు. ఇప్పుడు వాతావరణం ఎలా ఉంది, ఏది వాతావరణం వర్షం పడుతుందా వాన పడుతుందా అది కాదు. లేదా నీకు అనారోగ్యంతో ఉన్నా బాధపడుతున్నా, అయ్యా నాకు అనారోగ్యంతో ఉంది నాకు అలాంటి చెప్పినటువంటి వాడే రాజకీయ నాయకుడు ఉన్నటువంటి విషయం ఆనాటి కాలంలో ఉంది. ఈనాటి కాలంలో త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే ఏం చేస్తున్నారంటే కేవలము మీరు అన్న ప్రకారంగా ఓట్లు వచ్చినప్పుడే ప్రజల వద్దకు వస్తున్నారు. కొంతమంది అది కాదు, ప్రజల యొక్క సమస్యలు ఉండడానికే నేను ప్రజామనిషిని, ప్రజల కోసం పుట్టాను, ప్రజలే నాకు ఎన్నుకున్నారు. కొంతమంది మాత్రం ప్రజల వద్దకే ఉండేసి కొన్ని సందర్భాల్లో వారి యొక్క సమస్యలను తీరుస్తున్నారు. కొంతమంది నేను డబ్బులు ఖర్చు పెట్టినా, ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా నేను ఉన్నాను, వెళ్ళిపోతాను, ప్రజల మధ్య నేను ఉండను. ఎందుకు? డబ్బు ఖర్చు పెట్టాను, డబ్బు లేదు. అర్థం చేసుకున్నాను. డబ్బు ఖర్చు పెట్టిన తర్వాత స్వార్థం వచ్చేసింది. నువ్వు ఇప్పుడు నేను ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, ఆ ఐదు కోట్ల రూపాయలు ఎలా తీయాలి? స్వార్థం. వ్యాపారం అయిపోయింది. వ్యాపారం అయిన తర్వాత ప్రజల యొక్క సమస్యలు ఎలా తీస్తారు? వ్యాపార రాజకీయం అంటే సేవ, రాజకీయం అంటే ప్రజల సమస్యలను తీర్చడము, రాజకీయ నాయకుడు అంటే నిస్వార్థంగా ఉండడం, రాజకీయ నాయకుడు అంటే ఉద్యోగం కాదు, జీతం కాదు, ఉద్యోగం అంటే క్వాలిఫికేషన్ కావాలి.
Right, okay.
రాజకీయం అంటే నువ్వు పిహెచ్డి, ఎంఫిల్, ఎంఏ ఏదైనా చదువుకున్నటువంటి నాయకుడే నాయకుడు కావాలి. సాహిత్యం తెలిసినటువంటి వాడే రాజకీయ నాయకుడు కావాలి. అనామికుడు వాడు ఏం చేస్తుండు, వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు ఖర్చు పెట్టు రాజకీయం గెలుస్తుంటూ నేను వచ్చేసాను. డబ్బులు ఖర్చిన తర్వాత డబ్బులు రావాలి కదా. ఇది వ్యాపారం. వ్యాపారం కాదు, ఇది ప్రజాసేవ, ప్రజల యొక్క సమస్య. గ్రామాల్లో ఉన్నటువంటి ఓటు హక్కు ఉన్నటువంటి వాళ్ళు, నేను కూడా ఇప్పుడు సమ సందేశం ఏమి ఇస్తున్నానంటే, ఎవరు కూడా తాగుడుకు కానివ్వండి, తినుడుకు కానివ్వండి, డబ్బులకు కానివ్వండి, ఆశ పడకండి దయచేసి.
నీ హక్కు ఏముంది, నా హక్కును తీసుకోవాలన్నటువంటి మనస్సులో పడాలి. నా హక్కు ఓటు హక్కు ద్వారా నేను రాజ్యాంగాన్ని పరిపాలించాలి, అలాంటి భావన రావాలి. అలాంటి విషయాలు ఇలాంటి మీడియా ద్వారా నలుగురికి తెలియజెప్పడమే మా యొక్క పబ్లిక్ టాక్ విషయం నుంచి వస్తున్నటువంటి విషయం. అంటే ప్రేక్షకుల మహాశివులకు నేను సందేశం ఏమి ఇస్తున్నానంటే, ఎవరైనా కానివ్వండి మీ దగ్గర వచ్చారా, నో, నాకు ఏది కాదు, బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, సీఎం సిపిఎం కాదు, ఏది కాదు, నాకు సహకారం చేసినటువంటి నాయకుడు నాకు కావాలన్నటువంటి సదుద్దేశం ఉండాలన్నా
ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాల నాయకులకు ఆ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా? ఆ క్వాలిటీస్ ఉన్నాయా?
లేవు. కొంతమందికి మాత్రం ఉంటే ఉండొచ్చు. కొంతమందికి ఇప్పుడు ఇక్కడ మా హైదరాబాద్ నగరం నుంచి బీజేపీ మహిళా అభ్యర్థిగా ఎంపీగా మాధవీలత గారు, ఆమె చదువుకున్నటువంటి నాటకి నృత్య నర్తకిమణి, కళాకారిణి, విద్య అంటే తెలుసు, దేశం అంటే తెలుసు, ఏంటి సంస్కృతి అంటే తెలుసు, అలాంటి వాళ్ళు రావాలి. చదువుకున్నటువంటి గొప్ప కళాకారుడు కావాలి నా దేశానికి, చదువుకున్నటువంటి వాళ్ళు కావాలి కానివ్వండి. అంటే మన సమాజం కోసం, దేశం కోసం, సంస్కృతి కోసం తెలిసినటువంటి వాడే రాజకీయం చేస్తే
మీరు అంటున్నారు చదువుకున్న వాళ్ళే రాజకీయాలకు రావాలి, పట్టా ఉండాలి, లేదంటే సేవ చేయాలన్న గుణం ఉండాలండి.
వెరీ గుడ్,
కానీ చాలామంది విద్యార్థులు కానీ చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా రాజకీయాలకు దూరంగా ఉంటారు.
వెరీ గుడ్.
రాజకీయం అంటే సం అంటే మోటుగా చెప్పాలంటే తెలంగాణ భాషలో రంకు మొగుడు లేదంటే రంకుది అని చెప్పేసి అట్లా అంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో చదువు లేని వారు మాత్రం, ఎగ్జాంపుల్ మల్లారెడ్డి కావచ్చు, అలాంటి నాయకులు రాజకీయాల్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు ఉంటారు. కానీ ఈ వ్యవస్థను మార్చడానికి ఎవరు బాధ్యత చేపట్టాలి, ఎవరు ముందుకు రావాలి, ఏ విధంగా మార్చగలుగుతారు?
యువదేవతాభ్యో నమః. యువకులకు నమస్కారం చేయాలి. అంటే ఏ దరి చరిత్ర చూసినా కానీ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి వాళ్ళు కూడా భగత్ సింగ్, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మా జవహర్లాల్ నెహ్రూ, యువకులు, వీళ్ళందరూ కూడా యువకులు ఉన్నారు కాబట్టి దేశానికి స్వాతంత్రం తెచ్చారు. ఈనాడు కూడా చదువుకున్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా యువకులు అందరూ కూడా నా దేశాన్ని నేను పరిపాలిస్తాను, నా రాష్ట్రాన్ని నేను పరిపాలిస్తానటువంటి ఉద్దేశంతో రావాలి. కేజ్రీవాల్ ఢిల్లీ సీఎం అయినారు, కానీ వాళ్ళ దగ్గర స్వార్థం వచ్చేసింది, ఏదో లిక్కర్ స్కామ్లో పట్టుడు పోయారు. అలా కూడా ఉండొద్దు. అనగా చెప్పే తాత్పర్యం అంటే వారు ఒక ఆఫీసర్గా ఉండి నేను చదువుకున్నటువంటి వాడిని, నేను రాజకీయంలో వస్తా అని అంటుంటే ఏంటి తీసుకొని వచ్చినటువంటి సందేశం ఉంది,
ఒకప్పుడు రాజకీయాలు అంటే చాలా సేవాభావంతో వచ్చారు. ఎప్పుడైతే పెట్టుబడిదారులు రాజకీయాలకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయడం వలన ఈ రాజకీయ వ్యవస్థ పూర్తిగా కల్మషం అయిపోయింది.
దెబ్బతిన్నారు.
మరి ఎట్లా అది?
అయితే తప్పు ఎవరిది అంటున్నారు?
రాజకీయ నాయకులది ఉంటుంది, ప్రజలే ఉంటుంది, ఇద్దరిది ఉంటుంది.
ప్రజలది.
Okay, for example అంటే ఎవరైనా మనకి పనుల కోసం డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇచ్చేవాడిది తప్పు, పుచ్చుకునేది వాడిది తప్పు అంటారు.
first
కానీ అక్కడ అదే విధానం ఇక్కడ కూడా అవలంబిస్తున్నాం కాబట్టి పనులు చేయడంలో కావచ్చు, పనులు తీసుకోవడంలో కావచ్చు, ఇద్దరి తప్పే అని చెప్పుకోవచ్చు. ఈ వ్యవస్థకు మారాలి కదా.
చెప్పుకోవచ్చు కదా, మారాలి కదా. ఎప్పుడైతే భగత్ సింగ్ లాంటి వాళ్ళు తన దేశం కోసం రక్తాన్ని సమర్పించారు, ఇలాంటి ఛత్రపతి, సరే అనేక మంది చరిత్రకారులు ఉన్నారు, అల్లూరి సీతారామ అనేక మంది ఉన్నారు. నేను చెప్పే సందేశం ఏంటి అంటే ఏంటిది, ప్రజలేనా రాజకీయ నాయకులు? రాజకీయ నాయకులు అంటే డబ్బు ఉన్నటువంటి రాజకీయ నాయకులు, డబ్బుతో సత్తా ఆడతామన్నటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వాళ్ళు పరీక్ష చేస్తారు. ఆ పరీక్ష చేసిన తర్వాత నాకు నో, నాకు అవసరం లేదు, అతడు వెళ్ళిపోతారు. నాకు డబ్బుతో అవసరం లేదు, నా దేశం కోసం, నా రాజకీయం కోసం నాకు కావాలి, నా వేదిక కావాలి, నేను నలుగురికి బాగుపడాలి, నా ద్వారా నేను బాగుపడతాను, నా ద్వారా నా కుటుంబం బాగు, అలాంటి థీమ్స్ ఎప్పుడైతే వస్తుందో అది వ్యాపారం చేయనాయన. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కిరాణా కొట్టుకు పోతాం, ఒక్క రూపాయి సొమ్ము తీసుకుంటాం, అగ్గపెట్టే ఒక్క రూపాయి వెనుక పది పైసలు ఆయనకు దొరికా. అదే ప్రకారంగా రాజకీయ నాయకులు కూడా వ్యాపారం చేస్తూ మనం అమ్ముతున్నాం. మీకు ఇష్టం వచ్చిన దగ్గర మీరు కొంటారు లేదా లేదు. మీరు కొనాలని మీకేముంది? లేదు కదా. ఉందా? లేదు. కానివ్వండి, వాడు ఇవ్వడానికి వస్తాడు, కానీ నువ్వు తిరస్కరిస్తే బాగుంటుంది. తిరస్కోకుండా ఒకవేళ తీసినట్లే తప్పకుండా మనకు మోసం అవుతుంది, తప్పకుండా మనకు మోసం అవుతుంది. దొంగతనం ఉన్నాడు, దొంగ చేస్తాడు. దొంగతనం చేసిన తర్వాత ఆడేం చేస్తారు? పోలీసులు వచ్చిండు, సరెండర్ అయిపోతాడు, మాఫ్. సరెండర్ కాకుంటే కేసులు. అంటే చెప్పే తాత్పర్యం ఏంటి అంటే అనేకమైనటువంటి ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకోవచ్చు. ఇలా మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. ఇచ్చేవాడు ఇవ్వడానికి వస్తాడు. సత్యహరిచంద్రునికి దేవాన దేవతలను కూడా రక్షించడానికి ఆయనకు ఎన్నో పరీక్షలు పెట్టారు. అయినా కానివ్వండి ఎగ్జామ్లో ఆయన నెగ్గిండు. అందుకే సత్యహరిచంద్రుడు అంటున్నాం మనం. ఇలాంటి అనేకమైనటువంటి వారు ఉన్నారు. మిరియామాత దగ్గర ప్రభు యేసు ప్రభువుల వారు సమాజమే మందిరం, మందిరమే సమాజం అన్నారు. ఎందుకన్నారు? సమాజమే మందిరం, మందిరమే సమాజం అన్నారు. ఎందుకన్నారు? వారు తన బొట్టు బొట్టును కూడా రక్తం సమాజం కోసం అర్పించడం చేశారు. అది అది రావాలి. అది చేయాలంటే సామాన్యమైనటువంటి వ్యక్తి కూడా ఇదే తెలియాలి. నేను ఒక ఐదు వందలు నేను తీసుకుంటే నా ఐదు లక్షల రూపాయలు నష్టం అవుతుంది.
ఒకరితో నేను ఐదు వందల రూపాయలు తీసుకుంటే ఐదు లక్షల రూపాయలు నేను నష్టపోతున్నా అన్నటువంటి ఫీలింగ్స్ రావాలి. అప్పుడే మన దేశం బాగుపడుతుంది.
ప్రజల్లో మార్పు రావాలి, ప్రజలు ప్రశ్నించే గొంతుకవ్వాలి. ప్రజలు ప్రశ్నించినప్పుడే నాయకులు సక్రమంగా పనిచేసేందుకు అవకాశం ఉంటున్నాడు. రాజకీయ నాయకులు ఇచ్చే తాయిలాలకు కనుక బలైపోతే వారి జీవితం నాశనం అవుతుంది, సమాజం నాశనం అవుతుంది. కాబట్టి మనము తీసుకోవాల్సిన నిర్ణయాలు కఠినంగా ఉంటే రాజకీయ నాయకులను కూడా ప్రశ్నించే హక్కు మనకు ఉంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇది ఈనాటి అంశం. మరో అంశంతో మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.